ఒక రాజకుమారుడు పుట్టకముందే జ్యోతిష్యం ప్రకారం తండ్రికి శత్రువు అవుతాడని ఒక హెచ్చరిక, పెరిగాక అధికార దాహంతో కన్న తండ్రినే కారాగారంలో పెట్టి ఆయన చావుకు కారణమవుతాడు. కాని ఆ తర్వాత తీవ్రమైన పశ్చాత్తాపంతో చరిత్రలోనే ఒక గొప్ప ధర్మానికి సేవకుడుగా నిలుస్తాడు.
అవును.
ఈరోజు మన విశ్లేషణలో మగధ చక్రవర్తి అజాతశత్రువు జీవితంలో జరిగిన ఈ నాటకీయ పరిణామాల్ని, ఆ పతనం నుంచి ప్రాయశ్చిత్తం దాకా అతని ప్రయాణాన్ని మన దగ్గరున్న ఆధారాలతో ఒకసారి లోతుగా చూద్దాం.
ఖచ్చితంగా. ఈ కథ కేవలం ఒక రాజు చేసిన పాపం, పుణ్యం గురించే కాదు. ఇది మానవ స్వభావంలో ఉండే కొన్ని అంతుచిక్కని కోణాలను మన ముందు పెడుతుంది.
అంటే?
అంటే ఒక వ్యక్తిలోని అధికారకాంక్ష, చెడు స్నేహం అతన్ని ఎంత కిందకి నెట్టగలవో చూపిస్తుంది. అదే సమయంలో పశ్చాత్తాపం అనే ఆ అగ్నిలో ఒక మనిషి ఎలా మారగలడో కూడా వివరిస్తుంది. అజాతశత్రువు జీవితం, ముఖ్యంగా బౌద్ధ ధర్మంతో అతనికున్న సంబంధం ప్రాచీన భారత చరిత్ర గతిని మార్చిన ఒక కీలక అధ్యాయం.
సరే, అయితే ఆ కథ మూలాల్లోకే వెళ్దాం. అజాతశత్రువు పుట్టుకనుంచే ఈ డ్రామా మొదలవుతుంది కదా.
అవును అవును.
ఇతను మగధ చక్రవర్తి బింబిసారుడు ఇంకా కోసల రాజకుమారి వైదేహిల కుమారుడు. తల్లి పేరు మీదగా వైదేహపుత్రుడు అని కూడా పిలిచేవారట. అయితే అతను తల్లి గర్భంలో ఉండగానే ఆస్థాన జ్యోతిష్కులు ఒక భయంకరమైన విషయం చెప్పారు.
నిజమే. పుట్టబోయే బిడ్డ పితృహంతకుడవుతాడని హెచ్చరించారు. అంటే తండ్రిని చంపేవాడని.
ఓ,
దీనివల్లే అతనికి అజాతశత్రువు అనే పేరొచ్చింది. అంటే పుట్టకముందే శత్రువు అని అర్థం. ఒక్క క్షణం ఆలోచించండి, ఆ మాటలు ఆ కుటుంబంపై ఎలాంటి ప్రభావం చూపించుంటాయో.
నిజమే.
ఈ భవిష్యత్వాణి విని రాణి వైదేహి ఎంత భయపడిందంటే గర్భస్రావం చేసుకోవడానికి కూడా ప్రయత్నించిందని బౌద్ధ గ్రంథాలు చెబుతున్నాయి.
అంటే ఒక బిడ్డ పుట్టకముందే ప్రేమకు బదులుగా భయాన్ని, అనుమానాన్ని ఎదుర్కొన్నాడనమాట. ఇది అతని ఎదుగుదలపై ఎలాంటి ప్రభావం చూపించుంటుంది?
మీరు చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. బింబిసార మహారాజు తన భార్యను ఆపి, జరగబోయేది జరగకమానదు, మనం పాపం చెయ్యొద్దు అని ఆ బిడ్డను కాపాడుకున్నా. ఆ కుటుంబంలో మొదట్నుంచి ఒక తెలియని టెన్షన్, ఒక విషాద ఛాయ ఉండేదని మనం అర్థం చేసుకోవచ్చు.
నా కొడుకే నన్ను చంపుతాడు అనే ఆలోచన తండ్రి మనసులో ఎక్కడో ఒక మూల ఉంటూనే ఉంటుంది కదా.
సరిగ్గా అదే. బహుశా ఆ వాతావరణమే అజాతశత్రువులో ఒక రకమైన అభద్రతాభావాన్ని, తండ్రి ప్రేమను అనుమానించే స్వభావాన్ని పెంచి ఉండవచ్చు.
ఈ పరిస్థితుల్లోనే అతని జీవితంలోకి దేవదత్తుడు వచ్చాడు. ఈ దేవదత్తుడు గౌతమ బుద్ధుని బంధువే అయినా ఆయనపై తీవ్రమైన ద్వేషం, అసూయ పెంచుకున్నవాడు.
బౌద్ధ సంఘంలో ఆధిపత్యం కోసం ప్రయత్నించి ఫెయిలవుతాడు.
ఆ కక్షతో ఉంటాడు.
ఇక్కడొక ఆసక్తికరమైన విషయమేంటంటే, దేవదత్తుడు కేవలం అసూయపరుడు కాదు. అతను చాలా తెలివైనవాడు, ఒక స్ట్రాటజిస్ట్.
ఓ!
అతను అజాతశత్రువులోని బలహీనతను, అతనిలో అణచివేయబడిన అధికారకాంక్షను పసిగట్టాడు. అతని అభద్రతాభావాన్ని, అసహనాన్ని తన ఆయుధాలుగా మార్చుకున్నాడు.
అంటే అజాతశత్రువు కేవలం ఒక అమాయకపు పావు మాత్రమేనా? లేక దేవదత్తుడు అతనిలో ఇప్పటికే ఉన్న చీకటి కోణానికి ఒక రూపమిచ్చాడా?
బహుశా రెండూ కావచ్చు. దేవదత్తుడు అజాతశత్రువు మనస్సులో ఇలా విషబీజాలు నాటాడు. నీ తండ్రి ముసలివాడవుతున్నాడు, నువ్వు యవ్వనంలో ఉన్నావు.
ఆహా, అంటే ఇంకా ఎంతకాలం ఎదురుచూస్తావని రెచ్చగొట్టాడనమాట.
సరిగ్గా అదే. ఈ రాజ్యం నీ చేతికి రావాలంటే మీ తండ్రిని అడ్డు తొలగించుకో అని చెప్పాడు. ఈ మాటలు అజాతశత్రువులో నిద్రపోతున్న రాక్షసినే తట్టిలేపాయి.
దేవదత్తుని ప్రోత్సాహంతో బుద్ధుడిని చంపడానికి కూడా ప్రయత్నిస్తాడు గదా?
అవును, సైన్యాన్ని పంపి విఫలయత్నం చేస్తాడు. చెడు సాంగత్యం ఒక వ్యక్తిని ఎంతటి ఘోరమైన నేరస్తుడిగా మార్చగలదో చెప్పడానికి ఇదొక శక్తివంతమైన ఉదాహరణ.
చివరికి ఆ ఘోరం జరిగిపోయింది. దేవదత్తుని మాటలకు పూర్తిగా లొంగిపోయి తన తండ్రి బింబిసారుడిని సింహాసనం నుండి దించి కారాగారంలో బంధిస్తారు.
కేవలం బంధించడమే కాదు, అత్యంత క్రూరంగా హింసిస్తాడు. అన్నపానీయాలు కూడా అందకుండా కఠినమైన ఆంక్షలు పెడతాడు.
అయ్యో!
కొన్ని గ్రంథాల ప్రకారం అజాతశత్రువు తన తండ్రి పాదాలను కోసి ఉప్పు కారం చల్లి హింసించాడని కూడా ఉంది. చివరికి బింబిసారుడు ఆ కారాగారంలోనే ఆకలితో, నొప్పితో నరకయాతన అనుభవించి మరణిస్తాడు.
ఒక తండ్రికి ఇంతకంటే దారుణమైన ముగింపుండదు. అలా పితృహత్య చేసిన పాపాన్ని మూటగట్టుకుని మగధ సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. ఇక్కడే కథ ఒక ఊహించని మలుపు తీసుకుంటుంది. తన తండ్రి బింబిసారుడు కారాగారంలో మరణించిన రోజే అజాతశత్రువుకు ఒక కొడుకు పుడతాడు.
అవును, ఆ శుభవార్త విన్న క్షణంలో అతనిలో ఒక పెద్ద మార్పు వస్తుంది.
ఎలా?
ఆ క్షణంలో తన కొడుకుని చేతుల్లోకి తీసుకున్నప్పుడు మొదటిసారిగా తండ్రి ప్రేమ అంటే ఏంటో అతనికి అనుభవంలోకి వస్తుంది. అప్పటిదాకా అధికారం, అసూయలతో నిండిన అతని గుండెలో ఒక కొత్త భావన పుడుతుంది.
అప్పుడు తన తండ్రి గుర్తొచ్చాడు.
సరిగ్గా. నా తండ్రి కూడా నన్ను ఇంతే ప్రేమగా చూసుకుని ఉంటాడు కదా, నేను పుట్టినప్పుడు ఆయన ఎంత సంతోషించి ఉంటాడు, అలాంటి తండ్రినేనా నేను ఇంత క్రూరంగా చంపింది అనే పశ్చాత్తాపంతో అతని హృదయం దహించుకుపోతుంది.
నాకర్థం కాని విషయం ఒకటుంది. తండ్రిని అంత క్రూరంగా చంపిన వ్యక్తి కొడుకు పుట్టగానే ఒక్క క్షణంలో ఎలా మారిపోయాడు?
అది కేవలం పుత్రప్రేమేనా, లేక తన భవిష్యత్తు గురించి, అంటే తన కొడుక్కూడా తనలాగే చేస్తాడనే భయమా?
ఇది చాలా లోతైన ప్రశ్న. అది కేవలం పుత్రప్రేమ కాదు, అది సానుభూతి, అంటే ఎంపతి యొక్క ఆవిర్భావం. మొదటిసారిగా అతను తన స్థానం నుంచి బయటకు వచ్చి తన తండ్రి స్థానంలో నిలబడి ఆలోచించగలిగాడు.
ఓకే.
తన తండ్రి ప్రేమను, తన చర్య యొక్క ఘోరమైన పరిణామాలను పూర్తిగా గ్రహించాడు. ఈ అపరాధ భావన, మానసిక క్షోభ అతని నిద్రపోనివ్వలేదు. ఈ మానసిక వేదన నుండి బయటపడటానికి మార్గం చూపమని తన రాజవైద్యుడైన జీవకుణ్ణి వేడుకుంటాడు.
ఆ కాలంలో ఎంతోమంది గురువులు, తత్వవేత్తలున్నారు కదా. జీవకుడు బుద్ధుణ్ణే ఎందుకు సూచించాడు?
ఎందుకంటే జీవకుడు గొప్ప వైద్యుడే కాదు, బుద్ధుని అనుచరుడు కూడా. ఆ కాలంలోని ఇతర తత్వవేత్తలు ఆత్మ, దేవుడు లాంటి వాటిపై చర్చిస్తుంటే బుద్ధుని బోధనలు మానవుని మనస్సు, బాధ, బాధ నుండి విముక్తిపై ఫోకస్ చేశాయి. కర్మ సిద్ధాంతాన్ని, ఉద్దేశం యొక్క ప్రాముఖ్యతను ఆయన విశ్లేషించిన తీరు అద్వితీయం. అజాతశత్రువు సమస్యకు సరైన మందు బుద్ధుని ధర్మంలోనే ఉందని జీవకుడు గ్రహించాడు.
జీవకుని సలహా మేరకు అజాతశత్రువు బుద్ధుణ్ణి కలవడానికి బయల్దేరతాడు. కాని దారిలో బుద్ధుని ఆశ్రమం దగ్గరవుతున్న కొద్దీ అక్కడున్న ప్రశాంతత చూసి భయపడతాడు.
అవును, వేలాది మంది భిక్షులున్నా ఏమాత్రం శబ్దం లేకపోవడం చూసి అతనిలోని అపరాధ భావన, అభద్రత అతన్ని వెంటాడుతూనే ఉన్నాయి.
ఇది నన్ను చంపడానికి పన్నిన కుట్టరేమో అని వణికిపోతాడు.
సరిగ్గా. ఒక చక్రవర్తి ఎంత బలవంతుడైనా మనస్సాక్షి ఉరుతుతుంటే ఎంత బలహీనుడో చెప్పడానికి ఇది నిదర్శనం. జీవకుడు అతన్ని ఓదార్చి బుద్ధుని దగ్గరకు తీసుకెళ్తాడు. అక్కడ అజాతశత్రువు తన పాపాన్ని ఒప్పుకుంటాడు.
అప్పుడు బుద్ధుడు అతనికి బోధించిన సామాన్య ఫలం సుత్తం అతని జీవితాన్నే మార్చేసిందంటారు. అసలు ఏంటి ఆ సుత్తం?
సామాన్య ఫలాసుత్తం అంటే సన్యాస జీవితం యొక్క ఫలాలు. ఆ బోధనలో బుద్ధుడు రాజుకు దొరికే భౌతిక సుఖాలు, అధికారం తాత్కాలికమని, ఎప్పుడూ భయంతో కూడి ఉంటాయని వివరిస్తాడు. కాని ధర్మమార్గంలో నడవటం వల్ల, మనస్సును జయించడం వల్ల వచ్చే మానసిక ప్రశాంతత అంతకంటే ఎంతో గొప్పదని చెబుతాడు. ముఖ్యంగా, ఓ రాజా, నువ్వు చేసిన పాపం పెద్దదే, కాని దాన్ని ఒప్పుకుని పశ్చాత్తాపపడటమే ధర్మమార్గంలో నీ మొదటి అడుగు అని చెప్పి అతనికొక మార్గాన్ని చూపిస్తాడు.
ఆ బోధనతో అతని మనసులోని భారం తగ్గిపోయిందన్నమాట.
అపారమైన శాంతిని పొందుతాడు. ఆ క్షణం నుండి అతను బౌద్ధ ధర్మాన్ని స్వీకరించి దానికి గొప్ప సేవకుడిగా మారతాడు.
అంటే అతను కేవలం పశ్చాత్తాపంతో రాజ్యాన్ని వదిలేసి సన్యాసిగా మారిపోలేదు. ఒకవైపు ధర్మమంటూనే మరోవైపు సామ్రాజ్యాన్ని కూడా విస్తరించాడు. ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేశాడు?
ఇక్కడే అజాతశత్రువులోని రాజనీతిజ్ఞుడు బయటకు వస్తాడు.
బుద్ధుని పరినిర్వాణం తర్వాత ఆయన పవిత్ర ధాతువులలో ఒక భాగాన్ని తీసుకుని తన రాజధాని అయిన రాజగృహంలో ఒక పెద్ద స్తూపాన్ని నిర్మించాడు.
అది అతని భక్తికే నిదర్శనం.
అవును. అదే సమయంలో తన మామ కోసలరాజు ప్రసేనజిత్తు అతనిపై యుద్ధం ప్రకటించాడు. ఆ యుద్ధంలో మొదట ఓడిపోయినా చివరికి విజయం సాధిస్తాడు. దాంతో ప్రసేనజిత్తు తన కుమార్తె వజీరాదేవినిచ్చి సంధి చేసుకుంటాడు.
వజ్జీ గణరాజ్యంపై అతని విజయం కూడా చాలా ముఖ్యమైనదిగా చెబుతారు కదా?
చాలా కీలకమైన చారిత్రక సంఘటన అది. వజ్జీ అనేది ఒక గణతంత్ర సమాఖ్య, అంటే ఒక రిపబ్లిక్. దాన్ని జయించడమంత సులభం కాదు.
ఎలా గెలిచాడు మరి?
అజాతశత్రువో తన మంత్రి వస్సకారుణ్ణి ఉపయోగించి వజ్జీ సమాఖ్యలో విభేదాలు సృష్టించి వాళ్లని బలహీనపరిచి ఆ తర్వాత దాడి చేసి గెలిచాడు. ఇది అతని సైనిక వ్యూహాలకు నిదర్శనం. అంతేకాదు, గంగానది ఒడ్డున పాటలీపుత్రమనే దుర్గాన్ని కట్టించడం మొదలుపెట్టాడు.
తర్వాతి కాలంలో అదే మగధ సామ్రాజ్యానికి రాజధాని అయింది.
మౌర్యుల కాలంలో యావత్ భారతదేశానికే రాజధానిగా మారింది.
ఇన్ని విజయాలు సాధించినా అతను బౌద్ధధర్మానికి చేసిన అతిపెద్ద సేవ మరొకటుంది, మొదటి బౌద్ధ సంగీతి. అసలు ఈ సంగీతి అంటే ఏంటి?
సంగీతి అంటే కలిసి పఠించడం. బుద్ధుని పరినిర్వాణం తర్వాత ఆయన బోధనలు చెల్లాచెదరై వాటి అసలు రూపం దెబ్బతినే ప్రమాదం ఏర్పడింది.
ఓకే.
అందుకే బుద్ధుని ముఖ్య శిష్యులైన 500 మంది అరహంతులు రాజగృహంలోని సప్తపర్ణి గుహలలో సమావేశమయ్యారు. వాళ్లందరూ ఒకచోట చేరి బుద్ధుని బోధనలను, సంఘ నియమాలను ఒకరికొకరు చెప్పుకుని వాటిని క్రోడీకరించారు.
మరి ఈ ప్రాసెస్లో అజాతశత్రువు పాత్రేంటి?
ఆ మహాసభ జరగడానికి కావలసిన పూర్తి సపోర్ట్, అంటే రక్షణ, వసతి, భోజన ఏర్పాట్లు అన్నీ అజాతశత్రువే దగ్గరుండి చూసుకున్నాడు. ఆ సభ నెలల తరబడి జరిగింది. అతని మద్దతు లేకపోతే అది సాధ్యమయ్యేది కాదు.
అంటే ఆ మొదటి బౌద్ధ సంగీతి వల్లే బౌద్ధ ధర్మ గ్రంథాలు ఒక రూపానికొచ్చాయన్నమాట.
అవును, బౌద్ధ ధర్మం యొక్క మూల గ్రంథాలైన త్రిపిటకాలు నేటి రూపంలో ఉండటానికి ఆ సభే పునాది.
ఇలా ఒక పక్క ధర్మకార్యాలు చేస్తూ మరోపక్క రాజ్యాన్ని విస్తరిస్తూ అజాతశత్రువు దాదాపు 32 సంవత్సరాలు పాలించాడు. కాని అతని ముగింపు కూడా హింసాత్మకంగానే ఉంటుంది.
అవును, ఇది కర్మఫలం యొక్క అనివార్యతను చూపిస్తుంది. అతను తన తండ్రికి ఎలాగైతే చేశాడో సరిగ్గా అలాగే.
అతని కొడుకే అతన్ని చంపేస్తాడు.
అవును, అతని కుమారుడైన ఉదయభద్రుడు అధికాల కాంక్షతో అజాతశత్రువును హత్య చేస్తాడు. ఏ పాపం చేశాడో అదే పాపం చేతిలో మరణించాడు.
అతను పశ్చాత్తాపపడ్డాడు, బౌద్ధ ధర్మానికి సేవ చేశాడు. అయినా కూడా ఈ ఘోరమైన ముగింపు తప్పలేదా? బౌద్ధ గ్రంథాలు దీని గురించి ఏం చెప్తున్నాయి?
దీని గురించి బౌద్ధ గ్రంథాలు మరింత స్పష్టంగా వివరిస్తాయి. పితృహత్య అనేది బౌద్ధ ధర్మంలోని 5 మహాపాపాలలో ఒకటి.
ఈ పాపం చేసిన కారణంగా అజాతశత్రు ఎంతో పుణ్యం చేసినా అతను లోహకుంభ నరకంలో 60,000 సంవత్సరాలు శిక్ష అనుభవించాల్సి వస్తుందని చెప్పబడింది.
ఓ!
అయితే కథ ఇక్కడితో ముగియదు. ఆ శిక్ష తర్వాత అతని చేసిన పుణ్యఫలం వల్ల విజితావి అనే పేరుతో ఒక ప్రత్యేక బుద్ధుడిగా జన్మిస్తాడని కూడా ఉంది.
ఆసక్తికరంగా ఉంది.
ఇది కర్మఫలం నుండి ఎవరూ తప్పించుకోలేరనే సత్యాన్ని, కాని ప్రాయశ్చిత్తానికి కూడా ఒక విలువ ఉంటుందనే ఆశను ఒకేసారి చూపిస్తుంది.
మొత్తానికి అజాతశత్రు కథ నుండి మనం గ్రహించాల్సిందేంటి? చెడు స్నేహం చేయకూడదు అనే ఒక సాధారణ నీతి మాత్రమేనా?
అంతకు మించి ఈ కథ మనకు సత్సంగత్యం అంటే మంచి సాంగత్యం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. దేవదత్తుని వంటి దుష్టుల సాంగత్యం అతన్ని పతనానికి నడిపించింది.
అదే సమయంలో జీవకున వంటి సజ్జనుల సాంగత్యం, బుద్ధుని బోధనలు అతనికి ప్రాయశ్చిత్తానికి దారిచూపాయి.
సరిగ్గా. ఒకే వ్యక్తి జీవితంలో ఒక పితృహంతకుడుగా, అదే సమయంలో బౌద్ధ ధర్మానికి గొప్ప పోషకుడుగా ఉండటం మానవ నైతికతలోని సంక్లిష్టతను తెలియజేస్తుంది. అతని పశ్చాత్తాపం నిజమైనదే అయినా అతని చర్యల యొక్క పర్యవసానాలు మాత్రం అతన్ని వదిలిపెట్టలేదు.
ఇది విన్న తర్వాత శ్రోతల మదిలో ఒక ప్రశ్న మిగిలిపోతోంది. ఒక వ్యక్తి చేసిన ఘోరమైన పాపాలు అతను తర్వాత చేసిన గొప్ప పుణ్యకార్యాల వల్ల పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయా? లేక ఆ పాపపుణ్యాలు రెండూ సమాంతరంగా ఉంటూ ఒక వ్యక్తి యొక్క వారసత్వాన్ని నిర్దేశిస్తాయా? క్షమకు కర్మఫలానికి మధ్య ఉన్న ఈ సంబంధాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి?